నందమూరి బాలయ్య సినిమాల కోసం యావత్ ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది. అయితే ఒక హీరోయిన్ మాత్రం ఆయన సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నట్లు ఒక వీడియో అయితే పోస్ట్ చేసింది. వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. నందమూరి బాలయ్యకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ పెరిగిపోతుంది. ఆయనకు క్రేజ్ ఎలా ఉందంటే ఫారెన్లో కూడా చాలామంది హీరోయిన్లు అలాగే లేడీస్ ఫాలోయింగ్ మరింత పెరిగిపోతుంది. చిన్న వయసు నుంచి పెద్ద వయసు వరకు చాలామంది లేడీ ఫాలోయింగ్ పెరిగిపోతుంది. అంతేకాకుండా కుర్ర హీరోలు సైతం ఆయన్ని మెచ్చుకుంటున్నారు. వాళ్ళ ఫంక్షన్లకి మెయిన్ అతిథిగా తీసుకొని వస్తున్నారు. అయితే ఇప్పుడున్న జనరేషన్లో బాలయ్య తెగ నచ్చేస్తున్నారు. ఎక్కడ చూసినా కూడా జై బాలయ్య అంటున్నారు. అయితే వీళ్ళందరికీ నచ్చింది ఒక ఎత్తు అయితే మన టాలీవుడ్ ఇండస్ట్రీలో చాలామంది హీరోయిన్లకి నందమూరి బాలయ్య అంటే ఇష్టం. ఆయనతో నటించకపోయినా కూడా ఆయనంటే చాలా ఇష్టం. రంభాకు నందమూరి బాలయ్య అంటే చాలా అభిమానం. ఆయన సినిమా కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నానంటూ ఒక పోస్ట్ అయితే పెట్టింది. ఇక ఈ పోస్టు ఇప్పుడు ఎంతగానో వైరల్ మారింది. ఇక నందమూరి బాలయ్య సినిమా రెడీ అవడానికి సిద్ధంగా ఉంది. ఇక రాజకీయాల కారణంగా ఇప్పుడు ఆ సినిమాని పోస్ట్ పోన్ చేశారు. ఇక నందమూరి సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందని యావత్ అభిమానులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.